సిల్వర్ జూబ్లీ వేడుకలకు kavitha హాజరయ్యారు. ఆమె రాకను తెలుసుకున్న నేతలు ఎంట్రీ సాంగ్ పాడాలని ఓ సింగర్ కు నిర్వాహకులు చెప్పారు. అతను వేదికపైకి వచ్చి పాట పాడుతున్న తరుణంలో పార్టీలోని ఓ గ్రూపునకు చెందిన మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ ఆవేశంతో ఊగిపోయారు. వెంటనే బౌన్సర్లు పిలిపించి ఆ సింగర్ ను స్టేజ్ మీద నుంచి కిందికి దింపేశారు. అంతేకాకుండా ఈ ఘటన చూసిన గులాబీ నేతలు ఒక్కసారిగా షాక్ కి గురయ్యారు. పార్టీ పరువులు తీస్తున్నారని చర్చించుకున్నారు. ఇక ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. బీఆర్ఎస్ లో 2-3 గ్రూపులు ఉన్నాయని ఎప్పటి నుంచో చర్చ నడుస్తుంది. కవితను ఓ వర్గం ఎప్పటి నుంచో వ్యతిరేకిస్తుంది. ఈ క్రమంలో ఆదివారం జరిగిన రజతోత్సవ సభలో ఆ గొడవలు బహిర్గతమయ్యాయి. kavitha పాట పాడకుండా మాజీ ఎమ్మెల్యే బాలకృష్ణ అడ్డుకోవడం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. ఎన్నికలకు ముందు కవితపై ఢిల్లీ మద్యం కేసులో ఆరోపణలు ఎదుర్కొన్నారు. దీంతో పాటు పలు అవినీతి ఆరోపణలు ఆమెపై ఉన్నాయి. kavitha వల్ల పార్టీకి నష్టం వాటిల్లుతుందని బీఆర్ఎస్ లో ఓ వర్గం ఫీల్ అవుతుందట. ఈ క్రమంలో ఆమె ప్రాధాన్యతను తగ్గించే పనిలో వారున్నారు. అయితే 2014లో కేసీఆర్ సీఎం అయ్యారు. ఆ ఎన్నికల్లో నిజామాబాద్ నుంచి ఎంపీగా పోటీ చేసిన kavitha గెలుపొందారు. ఇక 2019లో కేసీఆర్ సర్కార్ అధికారాన్ని నిలబెట్టుకుంది. కానీ నిజామాబాద్ ఎంపీగా పోటీ చేసిన kavitha ఓడిపోయారు. తర్వాత ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు. కేసీఆర్ కేబినెట్ లో కుటుంబ సభ్యులు కేటీఆర్, హరీష్ రావులు మంత్రులయ్యారు. ఆయన మరో మేనల్లుడు సంతోష్ రావును రాజ్యసభకు పంపారు. దీంతో కేసీఆర్ ఫ్యామిలీలో అందరికీ ఉద్యోగాలు వచ్చాయని కాంగ్రెస్, బీజేపీ పెద్ద ఎత్తున విమర్శలు చేశారు. ఇటీవల kavitha ఓ ఇంటర్వ్యూలో సైతం AP deputy CM Pawan Kalyan గురించి చులకనగా మాట్లాడిన విషయం అందరికీ తెలిసిందే. ఈ మధ్య కాలంలో ఆమె రాజకీయ స్టేట్మెంట్లు కూడా ఘాటుగానే ఉంటున్నాయి. ఇవి పార్టీని డ్యామేజ్ చేస్తాయని బీఆర్ఎస్ లో ఓ వర్గం చర్చించుకుంటుంది. దీంతో పాటు ఇప్పటికే కేసీఆర్ ఇంట్లో కేటీఆర్, హరీష్ రావులు కీలక పదవుల్లో ఉన్నారు. మద్యం మాఫియాలో ఆరోపణలు ఎదుర్కొంటున్న kavitha ఈ మధ్య కాలంలో సైలెంట్ గా ఉండి రీసెంట్ గా యాక్టివ్ అయ్యారు. ఈ క్రమంలో పార్టీలో కొందరి నేతలకు ఆమె తీరు నచ్చడం లేదు. దీంతో పాటు గ్రూపు రాజకీయాలు నడిపిస్తుందని ఆమెపై అనేక ఆరోపణలు చేస్తున్నారు బీఆర్ఎస్ నేతలు.
ఈ అక్షయ తృతీయకు నా హృదయపూర్వక ఆఫర్. మీ లలిత వారి ఇప్పటికే ఉన్న తక్కువ తరుగులో ఒకటి కాదు, ఇంకా 2% 3% తక్కువ. వజ్రాభరణాలు క్యారెట్కు 6,000 తక్కువ.